రేవంత్ రెడ్డి మాటలుంటే దేవుడు మాట్లాడినట్టే అంటాడు. ఎంత అబ్బా, కేసీఆర్ గారి మాటలు విన్నాం కదా 10 సంవత్సరాలు, అన్నీ సత్యాలే చెప్తున్నాడని కేసీఆర్, కేటీఆర్, కవిత 7 లక్షల కోట్ల అప్పు మోసపోయాం. రేవంత్ రెడ్డి ముందే అన్నాడు, నేను అబద్ధాలే మాట్లాడతా ఒక మీడియాలో, ప్రజలు అబద్ధాలే నమ్ముతారని. ఆయన అసెంబ్లీలో ఏం మాట్లాడాడో మీరు విన్నారు, నేను విన్నాను. అందులో కొన్ని సత్యాలు ఉండొచ్చు, కొన్ని అబద్ధాలు ఉండొచ్చు. కానీ అల్లు అర్జున్ ఎలా మాట్లాడాడు ఆ తర్వాత ఏంటిది? అదే నేనే అల్లు అర్జున్ అయితే రేవతి చనిపోయిన అమ్మాయి 1,00,000 కోట్లు ఇచ్చినా తిరిగి నేను ఆ జీవితాన్ని తీసుకురాలేను, నన్ను క్షమించండి దయచేసి. రేవతి తండ్రి, రేవంతి భర్త, రేవంతి బంధువులు నన్ను క్షమించండి అని మొట్టమొదట మాట్లాడాలి. నేనే అల్లు అర్జున్ అయితే నాకు ఆ సినిమాకు 300 కోట్లు ఇచ్చారు. రేవతి కుటుంబానికి, రేవతి కొడుకు చనిపోతున్న కొడుకు హాస్పిటల్లో ఉన్నవాడికి ఆ 300 కోట్లు ఇచ్చేస్తున్నాను. 20 సినిమాలు చేశాను, ఇంకొక 20 చేస్తాను. 3 మిగిలిన డబ్బంతా బీదలకి పంచేస్తాను, గ్రామాభివృద్ధి చేస్తాను అనాల. నేను వచ్చిందే ఎంటర్టైన్మెంట్కి, నేను చేసిందే మీ కొరకు. వేల కోట్లు ఆస్తుందే అల్లు అర్జున్ ఇది. మై హోమ్తో నీకు పార్ట్నర్షిప్ ఉందే, ఆయనకి లక్షల కోట్లు ఉంది, నీకు వేల కోట్లు ఉందని విన్నా. 25 లక్షలు ఇస్తానని 10 లక్షలు ఇవ్వడం ఏంటి? అరే 5 లక్షల కోట్లు కేఏ పాల్ అఫీషియల్గా డొనేట్ చేశాను ప్రపంచం అంతా. 3,10,000 మంది అనాథలను ఆదుకున్నా, 40 లక్షల వితంతులకు డబ్బులు పంచా, 2,10,00,000 యూత్ను ఆదుకున్నా, వేలు గృహాలు కట్టా, 2.5-3 లక్షల గృహాలు.